కలియుగ ప్రత్యక్ష దైవం srivenkateswara swami పాదమహిమను thallapaka annamacharya ఇలా కొనియాడారు. ఓ వెంకటేశ్వర, నీ పాదాన్ని బ్రహ్మంతటివాడు కడిగాడు. నీ పాదమే బ్రహ్మం, తనకు తానే శ్రేష్టమైనది. నీ పాదం వామనావతారంలో భూమిని కొలిచింది, బలి తలని అనగదొక్కింది, ఆకాశాన్ని ఆక్రమించింది, ఇంద్రుడిని రక్షించింది. నీ పాదం రామావతారంలో అహల్య పాపాన్ని కడిగింది, కృష్ణావతారంలో కాళిందుని తలపై నాట్యమాడింది. నీ పాదాన్ని ప్రేమతో శ్రీలక్ష్మి ఒత్తుతుంది. కల్కి అవతారంలో నీ పాదం అడ్డం లేకుండా తన ఇష్టం వచ్చినట్లు తిరిగే గుర్రం మీద ఉంటుంది. నీ పాదం గొప్ప యోగులను అనేక రకాలుగా రక్షించి వరాలిచ్చింది. నీ పాదం ఈ వెంకటగిరి స్థిరమైనదని, మోక్షాన్నిస్తుందని అందరికీ తెలియజేస్తోంది. బలిచక్రవర్తి మూడు అడుగులు వామనునికి దానమిస్తానన్నాడు. వెంటనే వామనుడు విశ్వరూపం ధరించాడు. ఆ విశ్వరూపంలో ఆ స్వామి పాదం తలకక అంటే జంకు లేకుండా ఆకాశాన్ని ఆక్రమించింది. ఆ సమయంలో బ్రహ్మ తన కమండలంలోని నీటితో వామనుడి పాదాన్ని కడిగాడు. ఆ కడిగిన నీరే ఆకాశగంగ అయిందని భాగవతం కథ ద్వారా తెలుస్తోంది. బ్రహ్మ కడిగిన పాదము అంటే బ్రహ్మ విష్ణువును పూజించాడు అని అర్థం. భూలోకం, సూర్యచంద్రులు ఉండే స్థలమంతా వామనునికి ఒక అడుగైంది. దీనినే చలగి అంటే అతిశయించి భూమిని వామనుని పాదం కొలిచిందని అన్నమాచార్యుడు అంటాడు. బలిచక్రవర్తి మూడు అడుగులు ఇస్తానన్నావు. భూలోకం ఒక అడుగైంది, స్వర్గలోకం ఒక అడుగైంది, మూడో అడుగుకు చోటు ఎక్కడా అని వామనుడు అడిగాడు. ఆడిన మాట తప్పని బలి తన తలమీద మూడవ అడుగు తీసుకోమన్నాడు. దీన్నే బలి తలమోపిన పాదం అన్నాడు అన్నమయ్య. బలరిపుడంటే ఇంద్రుడు. బలమైన శత్రువులు కలవాడు బలరిపుడు. బలిచక్రవర్తికి భయపడి ఇంద్రుడు స్వర్గలోకాన్ని విడిచిపెట్టి పారిపోయాడు. అటువంటి ఇంద్రునికి మరలా రాజ్యాధికారాన్ని బలిచక్రవర్తిని అణచివేసి వామనుడు ఇచ్చాడు. దీనిని కవి సొగసుగా బలరిపుగాచిన రక్షించిన పాదము అన్నాడు.
ఇంద్రుడు అనడానికి పాకశాసనుడు, సురపతి ఇలా రకరకాల పదాలున్నాయి. కానీ ఇంద్రునికి బలిచక్రవర్తి లాంటి బలమైన శత్రువులున్న సందర్భంలో కావాలని అర్థవంతంగా ఇంద్రునికి బలరిపుడు అని కవి ప్రయోగించాడు. ఏ ఒక్కటి తెలిస్తే అంతా తెలుస్తుందో ఆ ఒక్కదాన్ని బ్రహ్మం అంటారు. సాలిపురుగు తనలో నుంచి ఒక రకమైన జిగురును బయటికి తెచ్చి గూడు అల్లుతుంది. మళ్ళీ ఆ గూడు దారాన్ని తనలోకి లాగేసుకుంటుంది. అలాగే ఆ పరబ్రహ్మం కూడా ఈ సృష్టిని సృష్టించి నిలిపి నాశనం చేస్తున్నాడు. ఆ పరబ్రహ్మమే వెంకటేశ్వర స్వామి అని అన్నమయ్య మనకు బోధిస్తున్నాడు. బ్రహ్మం అంటే పాదం కలిగిన పరమాత్మ అని అర్థం. కామిని పాపము కడిగిన పాదములో అన్నమయ్య లోకంలో ప్రసిద్ధమైన ఆధ్యాత్మ రామాయణాన్ని అనుసరించాడు. వాల్మీకి రామాయణంలో అహల్య రాయిగా మారినట్లు లేదు. కానీ ఆధ్యాత్మ రామాయణంలో శిలగా ఉన్న అహల్యను శ్రీరాముడు తన పాదముతో తాకగా ఆమెకు రూపం వచ్చినట్లుంది. అహల్యకు అన్నమయ్య వాడిన కామిని విశేషణాన్ని విశ్వనాథ తన రామాయణంలో సమర్థించారు. కాళీయుడు అనే పాము పడగలనే విశాల మంటపం మీద కృష్ణుడు అనే ప్రఖ్యాత నర్తకుడు ఎక్కి నృత్యం చేశాడు. యవరేఖ, అంకుశరేఖ మొదలైన ఉత్తమమైన కృష్ణ పాదాల గుర్తులు ఆ పాము తలమీద పడ్డాయని పాము తలను ఈడిన పాదములో వివరించాడు. అస్థిరమైన ఈ లోకంలో స్థిరమైన అంటే స్థిరమైన పరమ పదము అనగా మోక్షాన్నిచ్చేది వెంకటగిరి అని శ్రీ వెంకటేశ్వరుని పాదం చెబుతోంది. కొండమీద స్థిరంగా ఉన్న స్వామిని నమ్ముకోవాలని అన్నమాచార్యుడు భక్తులకు ఉపదేశిస్తున్నాడు. పామిడి తురగపు పాదమునకు పెద్దలు చెప్పిన రకరకాల అర్థాలు ఇవి. ఒకటి, పాములకు శత్రువైన గరుత్మంతుడు వాహనంగా గల విష్ణుపాదము. రెండు, కల్కి అవతారంలో ఏదీ అడ్డం లేకుండా భయంకరంగా తిరిగే గుర్రం గల పాదం. మూడు, గుర్రాన్ని పామిడి పాదం. ఇందులో భయంకరంగా తిరిగే గుర్రం గల పాదం అనే సముద్రాల వారి అర్థం కీర్తనలోని మొత్తం భావానికి దగ్గరగా ఉంది. ప్రేమపు శ్రీసతి పిసికెడు పాదములు తొమ్మిది రకాల భక్తులతో ఒకటైన పాదసేవనాన్ని అంటే పాదాలను సేవించడం అన్నమయ్య సూచించాడు. మనం లోకంలో డబ్బు కోసం వెంపర్లాడుతూ ఉంటాం. ఆ లక్ష్మి వెంకటేశ్వరుణ్ణి కొలుస్తుందనే వర్ణనలో భౌతిక సంపదల కోసం పాకులాడకుండా ఆధ్యాత్మిక తత్వాన్ని అలవర్చుకొమ్మనే సందేశం ఉంది. తిరుమలలో ప్రధాన దేవాలయానికి దగ్గరగా ఉన్న srivari paadalu దర్శించిన వెంటనే annamayya కీర్తన గుర్తుకు వస్తుంది. ఈ పాదాల దగ్గర ఉన్న శిలాతోరణం గుండా నడుచుకుంటూ స్వామి ఆనంద నిలయంలోకి వెళ్ళాడట. ఆ పాదాల దగ్గర నిలబడితే చల్లటి గాలి హృదయాన్ని తాకుతుంది. అది చల్లటి గాల అన్నమయ్య రాసిన బ్రహ్మ కడిగిన కీర్తన నిర్ధారించటం కష్టం. ఓం నమో వెంకటేశాయ.